హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా నాళ్ళు అవుతుంది ఇలాగ పలకరించక. ఓకేనండి, ఈరోజు వీడియో చేసి ఇంకా వినకుండా పోతున్నమాట. వినకుండా ఎందుకు వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం అని చెప్పేసి మీకు దారి మధ్యలో చెబుతాను. అలానే చూస్తానండి, మీకు అర్థమైపోయింది. ఇంకా సరేనా? ఇంకా రాజు వచ్చేసి ఉదయం లేచి ఇంకా రాజు వినకుండా పోవాలని చెప్పేసరికి రాజు ఎగిరిగంతేసి ఇంక త్వర త్వరగా అన్నం కూరలు అయితే చేసేసింది. ఇంకా రాజుకి వినకుండా అంటే అదొక ఆనందం అండి. ఎందుకు రాజు అంత ఆనందం?
ఈరోజు మంచి మంచి లొకేషన్, మంచి మంచి వాతావరణం మీకు చూపిస్తానండి, చూసేద్దాం.
ఏందో సరే, నేను రాజు చెప్పింది కదా.
వినకుండా వెళ్తున్నాం.
ఇంకా త్వర త్వరగా అయితే భోజనం చేసేసి ఇంకా వినకుండా బయలుదేరుతాం. సాహస్ బాబు, నేను, సుహాసిని ఇంకా అందరం బయలుదేరుతాం అన్నమాట. ఏంది అడిగేవా? దా ఇప్పుడే అండి. ఇంకా మా నాన్న వచ్చేసి ఇంకా సుహాసిని తీసుకెళ్ళాడు.
సాహస్ బాబుని దించేసి సుహాస్ని తీసుకుని వెళ్ళాడండి మాయ. అందుకని చెప్పేసి అమ్మాయిని ఎక్కించుకున్నాడు, నన్ను ఎక్కించుకోలేదని చెప్పేసి ఏడుస్తున్నాడు సాహస్.
రానా? సరే అండి, భోజనం చేసిన తర్వాత దేనికో వివరంగా చెబుతాను, సరేనా? రాజీ అనుమతించి. ఏం కూర ఇది?
వంకాయ వెండి చేపల కర్రీ అయితే చేశానండి.
వంకాయ ఎండి చేపలా? సూపర్గా ఉంది. రాజీ కూడా వడ్డించుకుందండి, ఇంకా నాకు కూడా వడ్డించేసింది. ఇంకా ఇద్దరం భోజనం చేసేసి త్వర త్వరగా అయితే ఇంకా వినకుండా బయలుదేరాలి. సాహస్ బాబుని ఇంటికాడ ఉంచిపోతే మంచిదని నా ఆలోచన. అమ్మాయిని తీసుకెళ్తా కానీ నిన్ను తీసుకెళ్ళను, నువ్వు ఉన్న మాట చాటండి, అసలు ఉండట్లేదు.
పిల్లలంటే కొడుతున్నాడంట.
పిల్లల్ని కొడతానంట మా అమ్మ. చిల్ల పిల్లలు ఉన్నారండి, వాళ్ళని కొడతా ఉన్నాడు. ఆదర్శ్ గారిని, ఆశ్రితని వాళ్ళని కొట్టామనుకో ఏం లే, తనలే నీకు పడేది. వద్దు బద్దు మానుకో. ఎండి చేప, ఉప్పు చేప, వంకాయ కూరలు రుచి వేరు. ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
సూపర్ బాగుంది. రెడీ అయిపోయాం, రాజకుమారి రెడీ అయిపోయింది. అలానే సుహాసిని కూడా పెద్ద పువ్వు పెట్టేసింది. మన సబ్స్క్రైబర్ పంపించింది, ఝాన్సీ అక్క పంపించింది మాట. ఇలాంటి 4-5 బ్యానర్లు పంపించింది మాట. ఒక మూలకు పెట్టి రాజీ, ఒక మూల పెట్టి ఇలా ఉండాలి.
మా పీక్కుంటుంది.
తలకాయ ఉంది పువ్వు కూడా. సరేనండి, ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 10:50 అవుతుంది. ఇంకా వెనకడైతే బయలుదేరదాం. వినకుండా ఎందుకు బయలుదేరుతున్నాం, ఇంకా దేనికి వివరం మొత్తం చెప్పేస్తానండి. ఇంకా మన ఎప్పటి నుంచో
సారీ నాన్న.
సరేనండి, ఏం చేద్దాం, చేసుకున్నాక తప్పేదే ఉండదు. ఓకేనండి, ఇంకా మన చుట్టూరా ఇంకా శుభ్రం చేసేసాము. మా పాత వీడియో చూపించా కదా, గార్డెన్ అంతా పెరట మొత్తం శుభ్రం చేసేసాము. మనం అయితే గ్రీన్ మ్యాట్ కట్టుకొని ఇంకా పూల మొక్కలు, అలానే ఇంకా కూరగాయల మొక్కలు, అలానే వచ్చేసి ఇంకా బరుగొడ్లు, కోళ్ళు, కుక్కలు, ఇంకా పొట్టే పిల్లలు, ఇలాంటివన్నీ ఉంటేనే పరిసరాలకి ఎంతో బాగుంటుంది అన్నమాట. మాకు కూడా చాలా బాగుండిద్ది. ఇంకా అదే చిన్నపిల్లలు కిచి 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 అనుకుంటా మీకు వీడియోస్ కూడా చాలా బాగా కనపడతాయి. రాజకుమారి అంటే ఇంకా ఎంతైనా రాజీ మరి నాని ఇవన్నీ కొంటా ఉంటున్నా, మరి కాశీ దూరం అనుకుంటున్నారా? మనకు ఉంది కానీ యజమానురాలు ఉంది కదా, బర్గోడ్లో ఫుల్.
నేనే ఇంటికాడనే ఉంటూ ఏం పని చేయట్లేదు అంటున్నాడండి బావ. అందుకని చెప్పేసి ఓ బర్రెనో పొట్టేలు పిల్లల్ని కోళ్ళని కోసుకొస్తే కాసుకుంటూ ఉంటాను.
అని చెప్పారు.
రాజకుమారి ఏం బరగొడ్లు చూసుకునేదండి, ఇంకా బరగొడ్ల వ్యాపారం పెట్టింది అన్నమాట.
అయ్యో
బరగొడ్ల వ్యాపారం పెట్టడం అంటే ఇంకా బరగొడ్లని అన్నీ ఇంకా రాజకుమారి చిన్నప్పటి నుంచి అన్నీ చేసింది.
నా వల్ల నాకు ఒక ఎక్సెల్ బండి కొనిపి మీద కోసుకొని మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించి తీసుకొని వస్తా బండి మీద.
ఎక్సెలా మీద పోయడానికా ఇంకా అదండి. ఇంకా రాజు చిన్నప్పటి నుంచి ఇంకా బరగొడ్లు కాసింది అన్నీ తెలుసు రాజకుమారికి. ఏం కొత్త నిన్న మనం నేర్చుకునే కాదు. అందుకని చెప్పేసి మన పల్లెటూరులో కూడా పని కూడా అంత తక్కువగా ఉంటుంది కదా, ఇద్దరు భార్య భర్తలు కలిసి ఇంకా కోళ్ళు కానీ ఇంకా పొట్టేల పిల్లలు కానీ బరుగొడ్లు కానీ మొక్కలు కానీ అన్నీ చూసుకుంటూ చక్కగా వీడియోస్ పెట్టవచ్చు అని చెప్పేసి ఇంకా మేము ఒక నిర్ణయానికి వచ్చామన్నమాట.
అంతే, ఇంటికన్నే సెటిల్ అయ్యి ఇంక మొత్తం చూసుకుంటూ ఉంటామండి.
అందుకని చెప్పేసి ఈరోజు వినకొండ పోయి మొత్తం ఏమేమి తీసుకోపోతామని చెప్పేసి వినకొండ షాపింగ్ మొత్తం మీకు చూపిస్తాను, చూసేయండి సరేనా. ఇంకా బయలుదేరుతున్నా రాజీ.
సరే బయలుదేరదాం.
సాహస్ బాబునేమో ఇంకా మా
అమ్మోళ్ళ ఇంటికాడ వదిలిపెట్టొస్తా.
ఎందుకంటే బండి ఇరికైపోద్దండి,
అన్నీ తీసుకొచ్చేటప్పుడు లగేజీలు ఉంటాయి కదా.
చూడదు. ఓకేనండి, ఇప్పటికే లేట్ అయిపోయింది, త్వర త్వరగా వెళ్ళి ఇంకా అలానే చెప్పడం మర్చిపోయి ముఖ్యంగా బండికి అయితే ఇంకా సర్వీస్ అయిపోయారండి, చాలా నాళ్ళు అవుతుంది.
బండి తాళం ఏది?
బండి తాళం నా జోబులోనే ఉంది. రా ఇంకా సాహస్ వెళ్తుందా?
దారా. అయ్యో నా చెప్పులు కూడా కొనిపించాలి, చెప్పులు కూడా కొనిపించాలి.
చెప్పలేని తల్లి, నీకు మంచి పట్టు చీర కొనుక్కుంటున్నారా?
పాటి చీర వద్దులే,
పట్టు చీర ఏది కావాలి? ఇన్స్టాగ్రామ్ శారీ కావాలా?
కుట్టించిన చీర కాలేదు కానీ
తీసుకొస్తాను సరేనండి. ఇంకా వినకుండా వెళ్ళాక చూపిస్తాను, చాలా బాగుండబోతుంది.
నేను మంచి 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 చెప్పులు కూడా కొనుక్కుంటాను.
ఓకే
కదా. చెప్పు.
ఓకేనండి, వినకొండ అయితే వచ్చేసాము. బండి షోరూమ్ కాడికి వచ్చేసాం అన్నమాట. బండి సర్వీస్ చేపిద్దాం అని చెప్పేసి ఒకసారి 3 గంటలు చేయించుకుంటే ఇంకా మనం సాయంత్రం దాకా ఉండొచ్చు. ముందు మనం దానికంటే ముందు పనులు ఉన్నాయి కదా, మనం మొక్కలు తీసుకోవాల్సింది, గ్రీన్ మ్యాట్ తీసుకోవాల్సింది ఉంది కదా, ఆ పని చేసేసుకుందాము. ఏ రాజీ, బుడ్డమ్మ నిద్రపోతుందా?
నిద్రపో.
వినకొండ అయితే వచ్చేసామండి. ఇది వినకొండ లొకేషను. ఇది మొత్తం అయితే త్వర త్వరగా వెళ్ళి మనం గ్రీన్ మ్యాట్ అన్నాం, ఇంకా పూల మొక్కలు తీసుకుందాం పదండి. ఆకలి అవుతుందా?
ఆహా చూస్తు
జ్యూసా? పదపా. ఓకేనండి, వినకొండ ఉన్న మార్కెట్ కాడికి అయితే వచ్చేసామాట. ఇక్కడైతే గోల్డ్ కానీ ఏ అని కానీ ప్రతి వస్తువు దొరుకుతూ ఉంటాయి ఈ మార్కెట్. ఇంకా మా తమ్ముడికి గోల్డ్ తీసుకుంది ఈ మార్కెట్లోనే. ఇదండి మొత్తం అయితే వినకొండ మార్కెట్, అన్నీ ఉంటాయి. గోల్డ్ షాపు, వెండి షాపు, ఇంకా బట్టల షాపులు అన్నీ చిన్నపిల్లలు బాగా దొరుకుతూ ఉంటాయి ఈ సందులో అయితే. ఇంకా మనం అయితే గ్రీన్ మ్యాట్ అన్నాం కదా, గ్రీన్ మ్యాట్ వచ్చేసి అక్కడ ఉంది, అది తీసుకోవాలి. ఇదిగోండి గ్రీన్ మ్యాట్ మాట. రాజ్ కుమార్ ఏమో ఇక్కడికి వస్తుంది. సుహాసిని ఇప్పుడు సుహాసిని నిద్రపోయి ఇప్పుడే లేచింది.
లేచి నన్ను ఏడ తీసుకొచ్చారు.
అదిగోండి టాన్ తీసుకొచ్చాడు. అరే నాన్న సుహాసిని ఇటు చూడు.
లడ్డు లడ్డు.
సరేనండి, ఇంకా త్వర త్వరగా అయితే గ్రీన్ మ్యాట్ తీసుకుందాం.
అదిగో
దాన్ని కేజీ లెక్క మనం కొలవాలి ముందు, అంటే బరువు చూడాలి. చూసిన తర్వాత ఇంకా తీసుకుందాము. తీసుకొని ఇంకా బైక్ మీద తీసుకెళ్ళాలో మరి ఆటో పెట్టాలో ఏం అర్థం కావట్లేదు. రాజీ పట్టుకుంటావా?
సుహాసిని నువ్వు పట్టుకో.
సుహాసిని నెత్తిన పెట్టుకుందాం
తర్వాత కట్టేద్దాం.
ఎరా, ఎందుకంటే ఆటో లేదు కదా రాజీ, ఫోన్ చేసాం మనం.
ఇదేనండి గ్రీన్ మ్యాట్. ఎంత?
12 కేజీలు.
ఇంకా ఎక్కువ లేదా? చాలదన్న, మాది పెద్ద ఏరియా సగం.
ఏమంటే ఇదిగో.
ఓకేనండి, ఇదైతే 15 కేజీలు ఉంది, 12 కేజీలు ఉంది, అది ఒక 5 కేజీలు ఉంది. ఇదే సరిపోద్ది అన్నారు, అది సరిపోద్దా?
సరిపోయింది కదా.
మన నవారికి మన మంచాన్ని నవారు కావాలిగా.
నా వారు కూడా తీసుకెళ్ళి
అవి కింద రెండు ఉండయా?
రెండో అది కూడా ఏమంటావా?
సరేలే,
అది వద్దులే.
ఇంకా అది వద్దులే.
లేకపోతే అప్పుడు చూసుకుందిలే.
సరే సరేలే. ఇదిగోండి క్వాలిటీ ఎలాగుంది ఇది. ఇంకా త్వరగా త్వరగా తీసేసుకొని తర్వాత మొక్కల కాడికి వెళ్దాము, ఓకేనా?
ఓకేనా?
కూర్చోండి, కంట్రోల్ కదా.
కూర్చో ఇంకా నువ్వు.
సరిపోద్దా?
ఓకేనండి, ఇంకా పురికోసులోన అలా నవారు ఇంకా టాను గ్రీన్ మ్యాట్ తీసుకున్నట్టే ఇంకా త్వర త్వరగా వెళ్ళి ఇంకా మొక్కలు తీసుకోవాలి. అవి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కావట్లేదు. రజని పట్టుకుంటాం మధ్యలో.
నేను పట్టుకుంటాలే అట్లా కట్టాను.
సరే అండి, త్వర త్వరగా వెళ్ళిపోదాం. ఎండ తీసుకుందన్నమాట. ఇది అంతా వినుకున్నాండి, ఇంకా అది సెంటర్ అన్నమాట మార్కెట్. ఓకేనండి, ఈరోజు ఎంత లెక్క చూసినా కూడా పూల మొక్కలు దొరకలేదు. ఇంకా త్వరగా ఇంకా పూల మొక్కలు ఉండేలేదు ఎతికి ఉంటే ఏమో తీసుకోవడం, లేదా ఇంకా అంతటితో పోవడమే. బండి సర్వీస్ చేయించుకొని. అయ్యప్ప తీసుకో, అయ్యో ఒకటి తీసుకో. ఇంకా ఓకేనండి, రాజకుమారి చెప్పులు అలానే బట్టలు తీసేసుకొని తర్వాత రాజకుమారి కాయలు తీసుకున్నాను.
మా అమ్మగారికి.
ఏం అలిగావు? ఇంకేం కావాలి? చైన్ తీసుకుంటుంది, ఇంకా రాలేదా?
ఏయి
ఓకేనండి, ఇంకా మనం జయలక్ష్మి స్వీట్స్ ఏజెన్సీ కాడికి వచ్చాము, విత్తనాలు తీసుకుందాము ఇంకా, సరేనా? సుహాసిని ఇటు చూడరా,
అమ్మాయి అలిగింది,
దేనికేంటా?
బూట్లు కావాలంట, బూట్లు కావాలంట.
రాజీ ఓపెన్ చేయి విత్తనాలు స్వీట్స్.
కాకరకాయ, దోసకాయ, బీరకాయ
ఇది ఓపెన్ చేయి.
అన్నీ.
దోశలు ఉండేగా.
దోశలు ఇవి పసుపు కలర్ ఉన్నాయి దోశలు, ఈ ధనియాలు ఈ ఎర్రగా ఉంటాయి చూసారా టమాటాలు.
టమాటానేగా మనకు కావాల్సింది రాజీ.
టమాటా పెద్దగా అవుతుంది, చిన్నవి చూసేదేం లేదు, నాకు తెలుసుగా. 100 రూపాయలు కాయ.
ఓకేనండి, ఏ విత్తనాలు?
ఇది గోంగూర,
గోంగూర.
ఇదేం పాలకూర.
ఎంత మొత్తం?
110 రూపాయలు.
అంటే ఇంకా అన్ని రకాల మొక్కలు తీసుకున్నాము. పప్పు దినుసులు, పప్పు రంగులు అన్నీ. వెళ్ళిపోదాం. అది సుహాసిని. ఓకేనండి, మనమైతే చిన్న సెలబ్రేషన్కి అయితే వచ్చేసాము. మీకు గుర్తుందో లేదో, వినకుండా చాలా మాటలు వచ్చినప్పుడు వినకుండా పనులు మొత్తం పూర్తి చేసేసుకొని చివరిగా భోజనం చేసి వెళ్ళాలన్నమాట. అదేనండి, ఇంకా వినకుండా ఉన్న ఆంజనేయ విలాస్లో ఇంకా ప్యూర్ వెజ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేవాళ్ళమే. అయితే ఆ అన్నయ్య కొడుకుది ఈరోజు ఇంకా సెలబ్రేషన్ జరుగుతుంది పుట్టినరోజుది. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకొచ్చి ఇంకా భోజనం చేసేసి ఇంకా త్వర త్వరగా వెళ్ళి మనం బండి సర్వీస్ చేయించుకుందాం పదండి.
ఓకేనండి, వినుకొండ మొత్తం తీసుకోవడం అయిపోయింది. ఇంకా మొత్తం అంటే ఏం లేదండి, గ్రీన్ మ్యాట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా అలానే ఇంకా రాజ్కుమార్కి చెప్పులు, అలానే నాకు చెప్పులు, అలానే బట్టలు, షార్ట్స్, ఇంకా పండ్లు, కూరగాయలు అలాంటివి మొత్తం తీసుకున్నాను. తీసుకొని ఇంకా మన బండి సర్వీస్ చేయించుకొని ఇంకా వెళ్తున్నాను అనమాట. సరేనా? ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 4:24 అవుతుంది. ఇంకా బండి రెడీ అయ్యేసరికి ఇంకొక అరగంట పట్టిద్ది. ఇంకా ఇంటికి వెళ్ళినాక చదువుతాను. ఇంకా సర్వీస్ కాడికి అయితే వచ్చేసాను అనమాట. బండి సర్వీస్ అవుతా ఉంది. ఇంకా రాజకుమార్ ఏమో ఇంకా బుడ్డమ్మ ఏడుస్తూ ఉంటే పాలు తీస్తూ ఉంది. ఇదైతే వినుకొండ ఏరియా.
కడుపులోకి
ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. టైం వచ్చేసి ఖచ్చితంగా వచ్చినప్పుడు 8 అయింది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతా ఉంది. ఇంకా రాజకుమార్ నేను ఇంకా అలానే సుహాసిని, సాహస్ బాబు ఇంకా భోజనానికి అయితే వెళ్తున్నామండి.
జోగాడుతున్నా.
ఈరోజు మన అన్న ఎన్టీఆర్ వర్ధంతి కదా, నందమూరి తారక రామాది 28వ వర్ధంతి అనుకుంటా. అందుకని చెప్పేసి మా ఊర్లో సెలబ్రేషన్ చేస్తా ఉన్నారు. ఇంకా భోజనం ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. అయితే ఇంకా వినుకొండలో గ్రీన్ మ్యాట్, అలానే బండికి సంబంధించింది సర్వీసు, అలానే వచ్చేసి ఇంకా చెప్పులు, ఇంకేం చెప్పు ఏంది జింక బిళ్ళ ఎక్కాలా? జింక బిళ్ళ ఎక్కితే నువ్వు అలా నా గొంతు పట్టుకు నేనేం మాట్లాడాను రా? తర్వాత చేసి ఇంకా వస్తా వస్తా కూరగాయలు ఇవన్నీ తెచ్చుకున్నామండి. ఇంకా రేపు ఉదయాన్నే ఇంకా సుబాబులు అడవికి వెళ్ళి పుల్లలు తీసుకొచ్చి ఇంకా గ్రీన్ మ్యాట్ కట్టేయాలి. నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇంకా మా పల్లెటూరులో మన అన్నగారి నందమూరి తారక రామారి వర్ధంతి ఎలా జరుగుతుందని చెప్పేసి మీకు చూపిస్తాను, పదండి. రాజే రెడీ అయినట్టేనా? అలానే ఇంకా మన ఇంటి దగ్గరేనండి, మన సొంత ఇంటి దగ్గర, ఇంకా అక్కడే సెలబ్రేషన్ జరుగుతుంది. వెళ్దాం పదండి, చూపిస్తాను. అలానే ఇంకా మన వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ రేపు మంచి వీడియో కలుద్దాం. ఇంకా మా పల్లెటూరులో ఎన్టీఆర్ వర్ధంతి ఎలా జరుగుతుందో చూడండి, సరేనా?
Bye bye.
Tight అంటే లైక్ అని అర్థం. రాజే ఇంటికి తలిపి
And DJ Money. Shivnath Raja DJ songs from PB Palem.
Hi చెప్పండి.
బాబు మన కుర్రోళ్ళు రావాలి త్వరగా. తెలుగు కుర్రవాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలా, ఏమనుకోవద్దు. ఇక్కడ లేట్ అయిపోతుందమ్మా టైం, ఏమనుకోవచ్చున్నా. ఇప్పుడు తొందరగా భోజనం చేసి రావాలంటే ముగ్గురు పోటీల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రైజులు తీసుకోవడానికి ఫస్ట్ రెడీగా ఉండాలా. ముగ్గురు పోటీలు, తర్వాత స్లో బైక్ రేసు, తర్వాత కుర్చీలాట, లెమన్ స్పూను, ట్రాక్టర్ పోటీలు పాల్గొన్న, అలాగే డప్పు పోటీల్లో పాల్గొన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ డయాస్ దగ్గర, వాళ్ళకు కూడా ప్రైజెస్ ఉన్నాయి. డప్పు ప్రదర్శించిన వాళ్ళకు కూడా ప్రైజులు ఉన్నాయి. వాళ్ళు ఎవరు కూడా ఇంటికి వెళ్ళొద్దండి, ప్రతి ఒక్కరు ఇక్కడే ఉండాలా. అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. వారు కానీ ఆటల పోటీల్లో పాల్గొన్న వాళ్ళు వారు కానీ వారి తరపున కానీ ఎవరైనా సరే ఉండాలి ఇక్కడ. వారి పేరు పిలవగానే వచ్చి వాళ్ళ ప్రైజ్ తీసుకోవాలా. స్టేజ్ మీదకి రావాలా, ప్రైజ్ డొనేషన్ చేయాలండి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయాలా. నడింపల్లి శ్రీనివాసరావు, వైకోలు తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు వారు. Sorry for the disturbance, late అయిపోతుంది, చిన్నపిల్లలు.
గట్టిగా తీసుకో.